సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈ రోజు నుంచి జీతాలు అయితే జమ కాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు నుంచి ఉద్యోగులకు పెన్షనర్లకు జీతాలు అయితే పెన్షన్లు జమ చేయాలని చెప్పేసి సో స్టార్ట్ అయితే చేసింది. ఒక పక్కన చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ నేపథ్యంలో సో ప్రభుత్వం ఎలాగూ ప్రభుత్వానికి అధికారులు అయితే ఉండవు. అయితే ఈ శాఖ ప్రభుత్వానికి అధిపతి ఎవరైతే ప్రజెంట్ సిఎస్ ఉన్నారో జవహర్ రెడ్డి గారు, సో ఈ రోజు నుంచి జీతాలు పెన్షన్లు జమ అయితే అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనకి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు కావచ్చు, పెన్షనర్లు కావచ్చు, వీరందరికీ కూడా ఈ రోజు నుంచి అయితే చెల్లింపులు అయితే మొదలు కాబోతున్నాయి. ఇలా చెల్లింపులు మొదలయ్యి దాదాపు ఒక వారం రోజుల పాటు ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే వారం రోజుల పాటు ఈ చెల్లింపుల కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈయనైతే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.